చెత్తే కదా పాడేద్దాం అనుకునేలాగా చిలకలు చేసేసుకోవాలనిపించింది. సో ట్రై చేద్దామని చెప్పి ఒకటైతే కట్ చేశాను.
సో ఏంటంటే మన దగ్గర కలర్ లేదు. నేను అది చూసుకోకుండా గ్రీన్ ఉందనుకుని చెప్పి ప్యారెట్ని చేసా. సో అన్నీ మిక్స్ చేసి ఏదో కలర్ అయితే తీసుకొచ్చాను. ఒకటే చేసా. ఎన్ని చేయాలంటే ఇప్పుడు నాకు టైం కూడా లేదు. ఆల్మోస్ట్ ట్వెల్వ్ అయిపోయింది. సో ఇది ఒకటే చేసి లోటస్ అలాంటివి ఏమన్నా చేద్దాం అనుకుంటున్నాను. డిఐవై చేయడం చాలా కష్టం, అది నేను ఒప్పుకుంటాను. బట్ వన్ వీక్ నుంచి స్టార్ట్ చేసి ఉంటే కొంచెం బెటర్ అనిపించేదేమో. వన్ డే కూడా కాదు, హాఫ్ డే నుంచి స్టార్ట్ చేశాను. సో అందుకని మన వల్ల అవ్వట్లేదు. నెక్స్ట్ టైం అన్ని కలర్స్ తీసుకొచ్చి మంచిగా చేసి చూపిస్తాను.
ఫస్ట్ అయితే కార్డ్బోర్డ్ నుంచి ప్యారెట్ షేప్ కట్ చేసుకున్నాను. దానికైతే వైట్ కలర్ పెయింట్ వేసాను. తర్వాత మీకు తెలిసిందే కదా, గ్రీన్ కలర్ అన్ని మిక్స్ చేసి వేసాను. ఎడ్జెస్ కి లైట్ గా ఎల్లో టచ్ అప్ ఇచ్చాను. అండ్ ఇంకా చేద్దాం అనుకున్నాను, టైం లేక ఒకటే చేసేసి అమ్మవారి దగ్గర పెట్టేశాను. ఎలా ఉందో కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. నెక్స్ట్ టైం ఇంకొంచెం మంచిగా చేసి మీకు చూపిస్తాను. ఓకే, మరి రేపు వీడియోలో కలుద్దాం. బాయ్.